New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్తే సార్.
నమస్తే స్వప్న గారు, నమస్తే. చెప్పండి ఈరోజు ఏంటి మన ఆడియన్స్ కోసం?
ఈరోజు అనటం కన్నా ఈ మంత్ గురించి మనం మెయిన్గా మిమ్మల్ని మాట్లాడదాం అనుకున్నాను సార్.
<laughs> Super super. Yes yes yes.
ఎందుకంటే చాలా మందికి మంత్ ప్రకారం కూడా వాళ్ళకి ఎలా ఉంటుందో తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటారు.
అవును అవును అవును.
సో ఇది వచ్చేసి సెప్టెంబర్ మంత్.
ఎస్,
సో ఈ మంత్ అనేది ఎలా ఉంటుంది, ఏ డేట్స్లో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుందా, ఎలా చెప్తారు మీరు అసలు ఈ సెప్టెంబర్ అనేది డేట్స్ ప్రకారం చెప్తారా లేకపోతే ఎలాగ మ్యాజికల్గా ఉంటుంది మనకి అనేది చెప్పండి.
సిరీస్ ప్రకారం చెప్దాం, ఎందుకంటే ఇది క్యాలెండర్ మంత్లో 9వ నెంబరు చాలా ఎఫెక్ట్ నెంబర్, ఎందుకంటే చాలా మంచి నెంబర్ మామూలుగా.
ఓకే. ఓకే. ఓకే.
తర్వాత మనకి ఈ నెలలోనే సూపర్ కోడ్స్ కూడా ఉన్నాయి. సో అది కాకుండా ఈ ఇయర్ టోటల్ కూడా 9 వస్తుంది గమ్మత్తుగా.
ఓకే. ఓకే.
చూడండి, 2025 = 9.
అవునవును.
ఎస్.
అవును. అవును.
తర్వాత ఈ మంత్ నెంబర్ కూడా 9.
ఓకే.
సో దీంట్లో జన్మించిన మన అందరి మిత్రుల కోసం ఇప్పుడు మన బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఒక్కొక్కరికి ఒక క్యాలెండర్ మంత్లో 1 నుంచి 31 వరకు జన్మించిన అందరి డేట్లు ఉంటాయి దీంట్లో ఒక క్యాలెండర్లో.
అవును సార్. అవును.
కాబట్టి ఇప్పుడు ఫస్ట్ నుంచి మనం చెప్పేద్దాం మన మిత్రులకి ఏంటంటే, ఇప్పుడు 1, 10, 19, 28 ఈ 4 డేట్లు వీళ్ళు 1 సిరీస్ పీపుల్, రైట్?
ఓకే. అవును.
1 సిరీస్ పీపుల్తోని 9 కోఆర్డినేటెడ్గానే ఉంటుంది, ఫ్రెండ్లీగానే ఉంటుంది.
ఓకే.
ఓకే, కాబట్టి వీళ్ళకి అద్భుతం.
ఓ, సెప్టెంబర్ బాగుంటుంది.
అంటే 1 అంటే ఎస్, 1 అంటే 9, అంటే 1 అంటే కింగ్, 9 అంటేనేమో దేశ రక్షకుడు, దేశ అధ్యక్షుడు, దేశ రక్షకుడు.
ఓకే. ఓకే.
వీళ్ళ కోఆర్డినేషన్ బాగానే ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఈ డేట్లలో మీకు ఏ వ్యాపారంలో ఉన్నా మీరు అద్భుతంగా రాణిస్తారు, ఎలాంటి ఇబ్బంది లేదు, అన్నీ క్లియర్గా ఉంటాయి.
ఓకే. ఓకే.
కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకునేటట్టుగా ప్లాన్ చేసుకోండి. అంటే మీ వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే 1, 10, 19, 28 వాళ్ళది, వీళ్ళకి ఎవడని చెప్పినా కష్టమే, వీళ్ళు ఎవరికైనా చెప్పినా కష్టమే, అలా ఉంటుంది.
ఓకే.
ఎవడని చెప్తేనే వాడు నాకు చెప్తాడా అని అనుకుంటారు వీళ్ళు.
అదే.
వీళ్ళు చెప్తేనే ఏం లేదనుకోండి, నేను చెప్తే వాడినడా, ఇలాంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి కొంచెం కోఆర్డినేట్ చేసుకోండి, 30 డేస్లో మంచి గ్రోత్ ఉంటుంది.
ఓకే. అదే.
ఓకే, బిజినెస్లో ఉన్న
ఓకే. జాబ్ చేసే వాళ్ళకి ఎలా ఉంటుందంటారు?
అందరు కూడా ఇప్పుడు ఏదైనా అంతే.
అందరికీ. ఓకే.
ఇప్పుడు సపోజ్ ఏదో ఎంప్లాయ్ చేస్తున్నారు, ఎవరో చెప్తారు ఈయనకి, వాడు నాకు చెప్తాడా అనిపిస్తుంది, రైట్?
అవును.
సో మీరు ఏదైనా చెప్పారు, వాడు వినలేదే అనిపిస్తుంది.
అదే.
1 వాళ్ళకి ఈ క్యారెక్టరేషన్ బాగుంటుంది అనమాట.
ఓకే.
అంటే డామినేటెడ్ నెంబర్, కింగ్ number కాబట్టి అందరూ అతని ఆధీనంలో ఉండాలనుకుంటా ఉంటారు.
ఓకే. అవును. ఓకే.
కొంచెం కోఆర్డినేటెడ్గా ఉండండి, అన్నీ అయిపోతాయి.
ఉంటే బాగుంటుంది.
వ్యాపారం ఉన్న వాళ్ళకి బాగుంటుంది, ఉద్యోగాలు ఉన్న వాళ్ళకి కూడా బాగానే ఉంటుంది, right?
తప్పకుండా.
So patience is very important.
Yes. Okay.
తర్వాత మనం 2 తీసుకుందాం ఇప్పుడు. 2, 11, 20, 29. పాపం వీళ్ళు చాలా స్మూత్ ఫెలోస్ కాబట్టి 2 కూడా వీళ్ళకి కొంచెం అలా ఇలా ఉంటుంది కాబట్టి కొద్దిగా మీరు పేషెన్స్గానే ఉండాలి.
ఓకే. ఓకే.
అంటే వీళ్ళది మెత్తదనం అంటారు. అంటే వీళ్ళు ఎక్కువ వ్యాపారానికి పనికిరారు, నెంబర్ 1.
ఆహా! ఓకే.
బిజినెస్ చేస్తానికి కుదరదు కాబట్టి వీళ్ళు ఎంప్లాయ్మెంటే చేసుకోవచ్చు, బాగుంటుంది.
ఓకే. హ్మ్.
దీంట్లో మనం ప్రామాణికం తీసుకోవచ్చు.
హ్మ్.
ఒక పెద్ద ఉదాహరణ ఏం తీసుకోవచ్చు అంటే అమితాబ్ బచ్చన్ గారిని తీసుకోవచ్చు.
ఓకే.
ఆయన 11వ డేట్ ఆఫ్ బర్త్.
ఆహా!
అయితే ఆయన వ్యాపారం చేయాలని ప్రయత్నం చేసిండు, సక్సెస్ అయిందా?
హా!
కాలే, రోడ్డు మీద పడిపోయింది పాపం.
లే ఓకే. ఓకే.
450 కోట్లు అలా గాలికి ఎగిరిపోయినాయి.
ఓహ్! ఓకే. హా!
ఎమిటెడ్ ABC Amitabh Bachchan financial corporation ఏదో పెట్టాడు.
హ్మ్. ఓకే.
2-3 సినిమాలు తీసేస్తే స్మాష్ అయిపోయినాయి.
ఓహో!
మళ్ళీ ఏం చేస్తాడు, మళ్ళీ యాక్టింగ్కి వచ్చాడు.
ఓకే.
అందుకే 2, 11, 20, 29లో జన్మించిన వాళ్ళు actors, musicians, music, singers, ఇలాంటి వాటిలోకి వెళ్ళిపోవాలి.
Okay. Actors. Okay. Okay. ఆ!
చాలా బాగుంటుంది.
ఓకే.
మల్టీమీడియా వీళ్ళకి బాగా సపోర్ట్ చేస్తుంది ఇప్పుడున్న టైంలో.
ఓహో! ఓకే.
సూపర్.
హ్మ్.
మీకు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకే.
సో కొంచెం పేషెన్స్గా ఉండండి, బ్యాలెన్స్గా ఉండండి, సరిపోతుంది. అన్నీ అనుకున్నట్టే సరిపోతాయి.
Okay sir.
Right. 3, 12, 21, 30 మూడో సిరీస్ చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు కూడా మహాగురువులు, మహాజ్ఞానులు వీళ్ళు.
హ్మ్. ఆ!
చాలా అన్నీ తెలుసు వీళ్ళకి.
ఓకే.
3 కూడా వీళ్ళకి మంచి, 9 కూడా వీళ్ళకి మంచిగానే సపోర్ట్ చేస్తుంది, ఏమి ఇబ్బంది లేదు.
హ్మ్.
ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉంటారు వీళ్ళు, తర్వాత మల్టీమీడియాలో ఉంటారు, హీలర్స్ ఉంటారు దీంట్లో.
హ్మ్. ఓహ్!
అందరికి కూడా మంచి జరుగుతుంది, మంచి బిజినెస్ అవుతుంది, No problem.
ఆ! ఓహో!
ఓకే.
హ్మ్.
తర్వాత వీళ్ళకి 9 మంచి లక్కీ నెంబర్.
హా!
ఎవరైతే 3, 12, 21, 30లో జన్మించారో వీళ్ళకి లక్కీయెస్ట్ నెంబర్ ఇది.
ఓకే.
సో నేను చాలాసార్లు చెప్పా, ఈ 2025 = 9, అది కూడా మీకు ఈ ఇయర్ కూడా మీకు అదృష్టాన్ని ఇచ్చేది.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
దీంట్లో మీకు కార్ కావాలా, బిల్డింగ్ కావాలా, డబ్బులు కావాలా, ఏది కావాలో కోరుకొని అయిపోతాయి.
ఓకే.
అప్పటిదాకా పెండింగ్ ఉన్నాయనుకోండి ఏమన్నా, వాటిని బయటికి తీసుకురండి, సక్సెస్ అయిపోతాయి అని చెప్పా.
హ్మ్. అదే. హ్మ్.
సో కాబట్టి ఈ ఇయర్ వీళ్ళకి నో ప్రాబ్లం.
బావుంటుంది.
తర్వాత 4, 12, 4, 13, 22, 31 కొంచెం టిపికల్.
హ్మ్. ఓకే.
వీళ్ళు కొంచెం కోపం వీళ్ళకి బాగుంటుంది.
హ్మ్.
తర్వాత కొద్దిగా కోఆర్డినేషన్ కూడా మిస్ అవుతూ ఉంటుంది, ఊరికనే గొడవలు గొడవలు అవుతూ ఉంటాయి.
ఓకే. హ్మ్.
కొంచెం కేరింగ్ తీసుకోండి.
సెప్టెంబర్ జాగ్రత్తగా ఉండాలి.
సెప్టెంబర్ కొంచెం జాగ్రత్తగానే ఉండాలి.
హ్మ్.
మీరు ఉద్యోగాలు చేసేవాళ్ళు బాసులనే ఏమనకండి.
హ్మ్. ఓకే.
మీరు వాళ్ళు ఉన్నప్పుడన్నా లేనప్పుడన్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది, ఇబ్బంది అయింది.
ఓకే.
కాబట్టి కొంచెం అంటే వెనక మాట్లాడుతుంటారు కదా చాలామంది క్యాంటీన్లు అక్కడక్కడ, ఏంద్ర వాడు అలా చేశాడు ఇలా చేశాడు, ఇలాంటివన్నీ వాళ్ళకి చేరుతాయి.
హ్మ్. అవునవును. హ్మ్. అదే.
ఆడ ఇబ్బంది అయితే కొంచెం చూసుకోండి.
ఓకే.
మీకున్న ప్రకారం మీరు ఎంప్లాయ్మెంటే బెస్ట్ మీకు.
హ్మ్.
కాబట్టి ఎవరైనా వ్యాపారాల్లో ఉన్నా కూడా చూసుకోండి, వ్యాపారం కూడా చేయగలుగుతారులే, కానీ కొంచెం ఈ కోపం మూలంగా ఇబ్బంది జరుగుతూ ఉంటుంది, చూసుకోండి అది.
ఓకే. హ్మ్. హా!
తర్వాత మనకి 5, 14, 23, ఇక వీళ్ళు మల్టీ టాలెంటెడ్ పర్సన్స్, బిజినెస్ అని చెప్పొచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్.
కానీ కొంతమంది ఎంప్లాయ్మెంట్ చేసేవాళ్ళు, హీలర్స్ కూడా ఉంటారు దీంట్లో, హీలింగ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు.
ఓకే.
వీళ్ళకి కూడా సూపర్ భవిష్యత్తు ఉంది, ఏం ప్రాబ్లం లేదు, సూపర్గా దూసుకుపోవచ్చు.
హా! బావుంటుంది.
ఎస్.
Okay sir.
తర్వాత 7, 16, 25, 6, 15, 24 ఇది కూడా కొంచెం వీళ్ళకి అలా అలా కొద్దిగా సపోర్టివ్గా ఉంటుందిలే కానీ వీళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర.
6 మిస్ అయింది. హ్మ్. ఓకే.
కాకపోతే వీళ్ళు లగ్జరీస్ బిజినెసెస్ బాగా చేయాలి. వీళ్ళు బంగారు వ్యాపారం కానీ, వస్త్ర వ్యాపారం కానీ, రెడీమేడ్స్ కానీ, flowers Export and import, తర్వాత మీకు లగ్జరీస్ అంటే ఈ సెంట్ బిజినెస్, సెంట్ ఇండస్ట్రీ.
ఓ. okay. అవును.
ఇప్పుడు ఏంది క్యా చల్ రే అంటే పాకు చల్ రే అంటారు కదా, అలాంటిది.
అవును.
అంటే అట్లాంటి మంచి ఇమేజ్ బ్రాండెడ్ సెంట్స్ అవి బాగా చేయొచ్చు.
ఓకే. ఓకే. మంచి. ఓకే.
మీకు కూడా చాలా బాగుంటుంది. ఈ మంత్ అంతా ఎలాంటి ఇబ్బంది లేదు, చాలా క్లియర్గా ఉంటుంది.
ఓకే.
సో నెంబర్ మీకేం ఇబ్బంది పెట్టదు, ఇక్కడ బాగుంటుంది.
ఓకే.
తర్వాత వచ్చేసి మీకు 7, 16, 25. వీళ్ళు కూడా కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటారు ఎప్పుడు. కారణం ఏంటంటే వీళ్ళ దగ్గర బ్రెయిన్ ఉండదు మెయిన్. సో దాని మూలంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. తలకాయ వీళ్ళ దగ్గర లేదు కదా, 4వ నెంబర్లో ఉంటుంది.
ఓకే. ఓకే.
అందుకే వీళ్ళు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారులే కానీ సో వీళ్ళు అటు చేయరు ఇటు చేయరు, అంత సందిగ్ధ స్థితిలో ఉంటా అంటారు.
ఓకే.
ఈ మంత్లో మంచి నిర్ణయాలు తీసుకోండి, బాగుంటుంది. వీళ్ళ కోఆర్డినేషన్ అవసరం. ఎవరో ఒక ఫ్రెండో ఎవరో ఒకరు వీళ్ళకి హెల్ప్ చేయాలి కంపల్సరీ.
ఓకే.
మంచి వాళ్ళని చూజ్ చేసుకొని హెల్ప్ చేసుకోండి. మీరు ఎప్పుడైనా 4వ నెంబర్కి ప్రియారిటీ అండి. 4, 4, 13, 22, 31లో కోఆర్డినేషన్ తీసుకోండి.
ఓ.
మీరు వ్యాపారం చేయాలన్నా, రిలేషన్ పెట్టుకోవాలన్నా, ఇంకేది చేయాలన్నా ఆ నెంబర్తో మీరు కోఆర్డినేట్ అయితే మీ లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే. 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 ఫ్రెండ్లీ నెంబర్ అనమాట.
ఫ్రెండ్లీ నెంబర్ వాళ్ళ తలకాయ అది.
ఓకే.
ఈ 4వ నెంబర్లో వాళ్ళ తల ఉంటుంది, వీళ్ళ బాడీ వచ్చి 7వ నెంబర్లో ఉంటుంది. సో వాళ్ళిద్దరు కలిస్తే చాలా బాగుంటాయి.
ఓకే.
నేను చాలాసార్లు చెప్పా, మీరు మ్యారేజ్ చేసుకోవాలన్నా కూడా రిలేషన్షిప్ పెట్టుకోవాలంటే 4, 13, 22, 31లో జన్మించిన వాళ్ళు 7, 16, 25 వాళ్ళని చేసుకోండి, చాలా బాగుంటుంది.
వావ్! ఓకే. ఓకే.
7, 16, 25లో జన్మించిన మీరు 4, 13, 22, 31లో జన్మించిన వాళ్ళని చూసుకోండి, చాలా బాగుంటుంది.
ఓకే.
రిలేషన్ బాగుంటుంది, బిజినెస్ బాగుంటుంది, మీకు ఏదైనా కూడా సెట్ అయిపోద్ది. వీళ్ళిద్దరు కలిశారనుకోండి మేడం, ప్రపంచంలో ఎవడు కూడా వీళ్ళని ఆపలేడు, దూసుకుపోవటమే, ముచ్చటలేదు, అలా ఉంటుంది.
ఓకే. ఓకే.
కాబట్టి చేయండి. తర్వాత 8, 17, 26 కొంచెం వీళ్ళకి అగేన్స్ట్ నెంబర్.
ఓకే.
కాకపోతే వీళ్ళు ఎట్లాగా హార్డ్ వర్కర్స్, ఏది వీళ్ళని ఏం చేయలేదు. ఎందుకంటే వీళ్ళు సర్వం తెలిసి ఉంటుంది వీళ్ళకి.
ఓకే.
మంచి జడ్జి లాంటి మనస్తత్వం వీళ్ళది. ఏం కాదు తోసుకపోతే ఆ టైప్లో, నా టైప్ అంటే మొరటు టైప్ అన్నమాట.
ఓకే.
వీళ్ళని మొరటు అంటారు వాస్తవంగా. వీళ్ళకి పర్యాయపదం మొరటు. శ్రమజీవులు వీళ్ళు, ఏ క్షణాన ఆగరు, ఏదో పని చేస్తూనే ఉంటారు. ఒక్కటి చేయరు వీళ్ళు, 3 చేస్తారు, ఇంకా కొంచెం టైం 4 కూడా చేస్తారు.
ఓకే.
అలాంటి క్యాండిడేట్స్. కాబట్టి సో వీళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, బాగానే ఉంటుంది. సెప్టెంబర్ సూపర్ కోడ్స్ ఉన్నాయి. సూపర్ కోడ్స్లో మీరు కొన్ని మార్పులు చేర్పులు చేసుకోండి.
ఓకే.
మొబైల్ నెంబర్స్ని, బ్యాంక్ అకౌంట్ నెంబర్స్ని, వెహికల్ నెంబర్స్, మ్యారేజ్ డేట్స్ని వీటిని రెక్టిఫై చేసుకోండి, చూసుకోండి. కనీసం క్రాస్ చెక్ అయినా చేసుకోండి.
అవును.
అసలు మీరు ఏ డేట్లో మేల్ పెళ్ళి అయింది, తర్వాత మీ మొబైల్ నెంబర్ టోటల్ వేస్తే ఎంత వస్తుంది, ఇవన్నీ మినిమం చేసుకోండి, బాగుంటుంది.
అవును. అంతే.
తర్వాత వచ్చేసి మనకి సేమ్ నెంబర్ 9 and 9 super ఉంటుంది. వీళ్ళిద్దరు మంచి కోఆర్డినేట్, ఇద్దరు దేశ రక్షకులు కలిసి ఎలా ఉంటుంది, స్ట్రాంగ్ ఉంటుంది.
అవును.
మీకు కూడా చాలా అద్భుతాలు జరుగుతాయి. సెప్టెంబర్ మంత్ అందరికీ కూడా అద్భుతాలు ఇస్తుంది. ఎందుకంటే దీంట్లో సూపర్ కోడ్స్ ఉన్నాయి.
ఓకే.
కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి ఈ మంత్ను వాడండి, అద్భుతంగా దూసుకుపోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అందరికీ బెస్ట్ ఆఫ్ లక్, చాలా బాగుంటుంది ఈ నెల.
తప్పకుండా సార్.
నెక్స్ట్ మంత్ మళ్ళీ నెక్స్ట్ మంత్ గురించి కూడా చెప్దాం మనం. okay, ఎస్, అందరికీ best of luck.
Okay, sure sir, తప్పకుండా. So విన్నారు కదా, సెప్టెంబర్ మంత్లో ఏ డేట్స్లో పుట్టినా కూడా వాళ్ళకి ఎలా ఉంటుందో గురుగారు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మీరు కనుక సార్తో మాట్లాడాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి సార్తో మాట్లాడి ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, మేము దాని మీద వీడియో చేసే ఛాన్స్ ఉంటుంది. ఇదేనండి వాళ్ళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్తే sir.
Thank you ma'am, thank you all.